మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. మన Sanatana ధర్మంలో సూర్యభగవానుడికి అంకితం చేసిన అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో రథసప్తమి ఒకటి. ఈ పండుగను ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి రోజున ఘనంగా జరుపుకుంటాం. ఆరోగ్యప్రదాత సూర్యుడు, అందుకే ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని శాస్త్రం. సూర్యుడు vishnu స్వరూపుడు. మొట్టమొదటిసారి తనంతట తాను ఆవిర్భవించినప్పుడు సూర్యుడికి వివస్వాన్ అని పేరు. ఆ సూర్యుడి కుమారుడైనందువలనే ఏ ఏడవ మనువుకి వైవస్వతుడు అని పేరు. ఆయన మహాకాంతి స్వరూపుడు. పూర్వం కశ్యపుడు అనే ఒక ప్రజాపతి ఉండేవాడు. అతనికి పదమూడు మంది భార్యలు. వారిలో పెద్ద భార్య అతిథి. అదితి కుమారులే దేవతలు. అందుకే దేవతలను ఆదిత్యులు అని కూడా అంటారు. ఇలా ఉండగా ఒకసారి భూమండలం మీద రాక్షసుల ఆగడాలు పెరిగిపోతాయి. ఋషులు, దేవతలు, మానవులు అందరినీ పీడించసాగారు. ధర్మాన్ని నాశనం చేశారు, అధర్మాన్ని పెంచారు. ఈ రాక్షసులందరూ కశ్యప ప్రజాపతి మరో భార్య అయిన దితిపుత్రులు. అప్పుడు దేవతలందరూ కశ్యప ప్రజాపతి అతిథి దగ్గరికి వెళ్ళి, ఓ తల్లిదండ్రులారా, రాక్షసులు మమ్మల్ని పట్టి పీడిస్తున్నారు, ధర్మాన్ని నాశనం చేస్తున్నారు, ఈ రాక్షసుల నుంచి మమ్మల్ని కాపాడండి అని ఇంద్రాది దేవతలందరూ కశ్యపుణ్ణి అతిథిని వేడుకుంటారు. అప్పుడు అతిథి కశ్యపుడితో కలిసి సూర్యభగవానుణ్ణి ప్రార్థించింది. సూర్యుడు అఖండ తేజోమూర్తి. వారి ప్రార్థనకు మెచ్చి ఒక విగ్రహ రూపంలో ప్రత్యక్షమవుతాడు. మీకేం వరం కావాలో కోరుకోమని అడుగగా, రాక్షస సంహారం కోసం నువ్వు మా కుమారుడిగా ఆవిర్భవించాలి అని కోరుకున్నారు. మా కుమారుడిగా పుట్టి రాక్షసులను సంహరించి ధర్మ సంస్థాపన చేసి దేవతలకు మళ్ళీ వాళ్ళ రాజ్యాన్ని తిరిగి పొందేటట్టుగా చెయ్యి అని కోరుకుంటారు. అందుకు సూర్యుడు తదాస్తు అని చెప్పి, నేను మీకు పుత్రుడనై పుట్టి ధర్మ సంస్థాపన చేస్తాను అని వరమిస్తాడు. ఇచ్చిన మాట ప్రకారమే సూర్యుడు కశ్యప ప్రజాపతి ద్వారా అతిథి గర్భంలోకి ప్రవేశిస్తాడు. అలా వెయ్యి సంవత్సరాల పాటు అతిథి గర్భం ధరిస్తుంది. ఈ వెయ్యి సంవత్సరాల పాటు అతిథి మంచినీళ్లు తాగలేదు, ఆహారం తీసుకోలేదు, అలాగే కఠిన ఉపవాసం చేసింది. దాంతో ఒకరోజు కశ్యపుడికి కోపం వచ్చి, ఆహారం తీసుకోకుంటే మృతమైన పిండం బయటికి వస్తుంది అని అనగా, అప్పుడు అతిథి మార్తోభవ అంటుంది. అంటే కడుపులో ఉన్నవాడు సామాన్యుడు కాదు, ఉపవాసం ఉంటే ఇంకా శక్తివంతుడవుతాడు, అందుకే నువ్వు బెంగ పెట్టుకోకు అంటుంది. అంతలో కడుపులో నుంచి పిల్లవాడు బయటికి వచ్చేస్తాడు. మార్తోభవ అంటున్నప్పుడు బయటికి వచ్చాడు కాబట్టి, అండంగా ఉండేవాడు కాబట్టి సూర్యుడికి మార్తాండు అనే పేరు వచ్చింది. ఆ రకంగా ఇచ్చిన మాట ప్రకారం కశ్యపుడికి అతిథికి సూర్యభగవానుడుకు పుత్రుడిగా వచ్చిన రోజు మాఘమాస శుక్ల సప్తమి, అదే రథసప్తమి. ఈ కథను రథసప్తమి రోజు వింటే వెయ్యి యజ్ఞములు చేసిన ఫలితం వస్తుంది.
ఈ కథ విన్నాక యథాశక్తిగా బ్రాహ్మణుడికి దక్షిణ ఇచ్చినవాడు కోటి గోవులను బంగారంతో కలిపి కురుక్షేత్రంలో దానమిచ్చిన పుణ్యం పొందుతాడు. ఈరోజు సూర్యభగవానుడు ఏడు గుర్రాలు కలిగిన రథాన్ని ఎక్కి తన లోకానికి వెళ్ళిపోతాడు. అందుకే దీనిని రథసప్తమి అని అంటారు. సూర్యభగవానుడు పుట్టడంతోనే నాలుగు చేతులతో పుడతాడు. ఒక చేతిలో తెల్లని పద్మాన్ని ధరించాడు. అప్పుడు కశ్యపుడు సూర్యభగవానుడికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి దేవతలు, మానవులు, ఋషులను హింసిస్తున్న రాక్షసులను సంహరించి దుష్టశిక్షణ చేయమని కోరగా సూర్యుడు ఏడు గుర్రాలు పూంచిన రథాన్ని ఎక్కి ధనుస్సు చేతపట్టి రాక్షసులను సంహరిస్తాడు. అలా సూర్యభగవానుడు దుష్టశిక్షణ చేసిన రోజు కూడా రథసప్తమి. అప్పుడు బృహస్పతి సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు అవతరించిన ఈ దివ్యతిథి రోజు ఏ విధంగా నిన్ను పూజిస్తే ప్రజలు తరిస్తారో తెలుపమని అడుగుతాడు. అప్పుడు సూర్యభగవానుడిలా చెప్తాడు, రథసప్తమి నేను కశ్యపుడి పుత్రుడిగా అవతరించిన పుణ్యతిథి. ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలారా స్నానం చేసి సూర్యోదయం అయ్యే సమయానికి సూర్యుడికి అభిముఖంగా నిలబడి మూడుసార్లు అర్ఘ్యం వదలాలి. సంధ్యావందన సంస్కారం ఉన్నవాళ్ళు గాయత్రీ మంత్రంతో అర్ఘ్యం వదలాలి. లేని వాళ్ళు సూర్యాయ నమః, ఖగాయ నమః, పూషాయ నమః అన్న ఈ మూడు నామాలతో అర్ఘ్యం వదలాలి. ఇలా చేసిన వాడికి సూర్యుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. అర్ఘ్యం వదిలేటప్పుడు నీళ్లల్లో పువ్వులు కలుపుని అర్ఘ్యం ఇస్తే కుటుంబ వృద్ధి, ధనధాన్య వృద్ధి కలుగుతుంది. పూర్వం ఒకప్పుడు దక్ష ప్రజాపతి రుద్రుడి మీద కోపంతో నిరీశ్వర యాగం చేశాడు. ఆ యజ్ఞంలో దేవతలందరికీ హవిస్సులు ఇచ్చాడు, కానీ రుద్రుడికి మాత్రం ఇవ్వలేదు. ఆ యజ్ఞానికి వద్దంటే వెళ్ళింది సతీదేవి. అక్కడ అవమానాలు భరించలేక అక్కడ తనని తాను ఆత్మాహుతి చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న రుద్రుడు రౌద్రంతోటి తన జటను నేలకేసి కొట్టాడు. అందులో నుంచి వీరభద్రుడు ఉదయించాడు. ఆయనకు సాయంగా భద్రకాళి కూడా పుట్టింది. ఈ వీరభద్రుడు భద్రకాళి దక్షయజ్ఞం జరుగుతున్న చోటికి వెళ్ళి యజ్ఞాన్ని అంతా ధ్వంసం చేశారు. ఆ సమయంలో ఆ యజ్ఞానికి సూర్యుడు కూడా వెళ్ళాడు. సూర్యుడికి పన్నెండు రూపాలుంటాయి. అందులో పూషుడనే రూపంతోటి యజ్ఞానికి వస్తాడు. యజ్ఞం ధ్వంసం చేస్తున్న సమయంలో చండీశ్వరుడు పూషుడి పళ్ళు ఊడగొడతాడు. దాంతో పూషుడి పళ్ళన్నీ పోయి ఆహారం లేకుండా అయిపోయింది. తరువాత దేవతలందరూ రుద్రుడిని ప్రార్థించినప్పుడు shiva సంతోషించి అందరికీ వరాలిస్తాడు. అప్పుడు పూషుడికి రథసప్తమి రోజు ఆవు పిడకల మీద ఆవు పాలతో పాయసాన్నం వండి చిక్కుడాకుల మీద నీకు నివేదించిన వెంటనే ఆ ఆహారం నీకు జీర్ణమవుతుంది అని వరమిస్తాడు.
కాబట్టి రథసప్తమి రోజున ఆవు పిడకల మీద ఆవు పాలతో బియ్యం పాయసం వండాలి. పాయసం వండే పాత్ర ఇత్తడి పాత్ర అయితే శ్రేష్టం. పాయసాన్ని కలపడానికి చెరుకుగడ తీసుకుంటే మంచిది. చెరుకుగడ వీలు లేనప్పుడు ఇత్తడి గరిటె కూడా మంచిది. తరువాత చిక్కుడు గింజలతోటి రథాన్ని తయారు చేసి దాని మీద చిక్కుడాకు పెట్టి దాని మీద ఆవు పిడక పెట్టి దాని మీద ఈ వండిన పాయసాన్ని సూర్యుడికి నివేదనగా పెట్టాలి. ఇలా చేస్తే దంత సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు స్నానం చేసేటప్పుడు నెత్తి మీద జిల్లేడాకు పెట్టుకొని దాని మీద రేగుపండు పెట్టుకుని స్నానం చేస్తే అటువంటి వారికి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, చర్మరోగాలు తొలగిపోతాయి. ఈరోజు ముత్తైదువులను పూజించిన వారు పుణ్యస్త్రీగా మరణిస్తారు అని ఈ వివరాలన్నీ స్వయంగా సూర్యభగవానుడు బృహస్పతికి చెప్పాడు. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు వదిలితే వెయ్యి సంవత్సరాలు శ్రద్ధతో శ్రాద్ధం పెట్టిన ఫలితం వస్తుంది. స్వస్తి.